రాములోరి భక్తులకు ఆలయ కమిటీ శుభవార్త చెప్పింది. జూలై 2వ తేదీ నుంచి భక్తులకు బ్రేక్ దర్శనం అమలు చేరున్నారు. ఉదయం 9 గంటల నుంచి 9.30 గంటల వరకు, రాత్రి 7 నుంచి 7.30 వరకు బ్రేక్ దర్శనం కల్పించనున్నట్లు శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం అధికారిక ప్రకటన చేసింది. బ్రేక్ దర్శన సమయంలో ఉచిత దర్శనం, స్పెషల్ దర్శనం, అర్చన సేవలు పూర్తిగా నిలిపివేయనున్నట్లు ఆలయ కమిటీ పేర్కొంది. కాగా దేవస్థానం తీసుకున్న ఈ నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బ్రేక్ దర్శనం విధి విధానాల గురించి ఆలయ కార్యనిర్వహణ అధికారి భవానీ రామకృష్ణ మాట్లాడుతూ, భద్రాద్రి రామయ్య దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంతో భక్తులకు సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు.
శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం bhadrachalam నందు జూలై 2వ తారీఖు నుండి బ్రేక్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగినది.
దీంతో రామయ్య దర్శనానికి వచ్చే భక్తులు ముందుగానే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే వెసులుబాటు ఉంటుందన్నారు.
ఇది 200 రూపాయల టికెట్టుపై భక్తుల సౌకర్యార్థమై ఉదయం 9 గంటల నుండి 9:30 వరకు, సాయంత్రం 7 గంటల నుండి 7:30 వరకు భక్తుల కోరిక మేరకు ఇటువంటి ప్రత్యేక సేవను ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి సేవను భక్తులు గతంలో కూడా తిరుపతి, విజయవాడ మరియు ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నట్టు భద్రాచల దేవస్థానం నందు కూడా ఏర్పాటు చేయవలసిందిగా భక్తులు కోరి ఉన్నారు. భక్తుల కోరిక మేరకు భక్తుల రద్దీ దృష్ట్యా ప్రతి శని ఆదివారం ఇతర దినాల్లో కూడా భక్తులు విపరీతంగా శ్రీ స్వామివారి దర్శనార్థం ఇచ్చేస్తున్నందున వారి కోరిక మేరకు ఇటువంటి ప్రత్యేక సేవను ఏర్పాటు చేయడం.